కాలర్స్ వెయిట్ చేస్తున్నారు మీతో మాట్లాడడానికి. డెట్రాయిట్ నుండి కాల్ చేశారు మనోహర్ గారు.
నమస్తే మేడం, ఇద్దరికి ఒక టూ క్వశ్చన్స్ అండి.
ఎస్
ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి పైన, దానిపైన అన్నిటిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి ఒక లీగల్ గా మీరు ఎంక్వైరీ ప్రాసెస్ చేయొచ్చు. బట్ ఈ ఎయిట్ మంత్స్ లో మీరు అధికారం వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ వైద్య శాఖను తీసుకుందాము. హెల్త్ మినిస్టర్ వచ్చేసి దామోదర రాజనరసింహ ఉన్నారు. సో ఈ ఎయిట్ మంత్స్ లో ఆయన వైద్య శాఖ మంత్రిగా ఏం చేశారు అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ని మెరుగుపరచడం ఏమైనా చేశారా, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ విజిట్ ఏమైనా చేసి తనిఖీలు ఏమైనా చేసి హైజీనిక్ కండిషన్స్ ఏమైనా చెక్ చేసి అక్కడ మెరుగైన సేవలు అందించడానికి ఏమైనా నిర్ణయాలు తీసుకున్నారా? విద్యాశాఖ మంత్రి ఇంతవరకు లేరు. ఎనిమిది నెలలైనా విద్యాశాఖ మంత్రి ఇంకా ఎందుకు లేరు? ఎందుకంటే ప్రభుత్వం ఐదేళ్లే అండి ఉండేది. ఈ ఫైవ్ ఇయర్స్ అంటే every day is very crucial for development. కాబట్టి ప్రతిరోజు ప్రతి గంట ఇంపార్టెంటే. కాబట్టి విద్యాశాఖ మంత్రిని ఇంకా ఎందుకు మీరు ఫైనలైజ్ చేయలేదు రేవంత్ రెడ్డి గారు? థర్డ్ ఏంటంటే ముఖ్యంగా మాకు కావాల్సింది ఈచ్ మినిస్టర్ ఎవ్రీ మంత్ వాళ్ళ శాఖలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మార్పులు, ప్రజలకు చేసేటటువంటి కార్యక్రమాలు ఏంటి, ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ప్రెస్ మీట్ పెట్టి ప్రతి మినిస్టర్ ప్రతి నెల మాకేంటంటే ఆ మంత్రి ఏం పని చేస్తున్నాడు, ప్రజలకి ఎలా అందుతున్నాయి సేవలు కానీ, డెవలప్మెంట్ కానీ, పథకాలు కానీ.
రైట్ రైట్ మనోహర్ గారు, మీ పాయింట్స్ అర్థమయ్యాయండి, సమాధానం విందాం.
ఎస్ ఎస్ అండి, మీరు అడిగిన క్వశ్చన్ చాలా బాగుంది. అంటే మీరు ఎన్ఆర్ఐస్ కాబట్టి అక్కడ ఉన్నటువంటి విషయాలు మీరు విదేశాల్లో ఉన్నటువంటివి చాలా గమనిస్తుంటారు. మీరు కూడా ఇక్కడ తెలంగాణ ప్రజలకు ఇంత మంచి సేవ అందించాలనే దృక్పథంతో మీరు మాట్లాడారు, చాలా సంతోషము. ఒక విషయం అండి, ఒక్కటి ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యాశాఖ మంత్రి లేరు అనే దానికన్నా ముఖ్యమంత్రి గారి కింద ఆ శాఖ ఈరోజు తెలంగాణలో విద్య అనేది విపరీతంగా కాస్ట్ పెరిగిపోయినటువంటి విషయం మనం గమనించినాం. దాంట్లో పూర్తిగా ప్రక్షాళన చేయాలని, అంటే తన కింద ఉన్నటువంటి ఈ శాఖకి పూర్తిగా ప్రక్షాళన చేయాలనుకోవడం రేవంత్ రెడ్డి గారు చాలా విషయాల్లో ఒకటి ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్ అవి ఇప్పుడు చూస్తున్నాను రే ఎంత కాస్ట్ పెరిగిపోయింది. అసలు స్టూడెంట్స్ తన పేరు పేరెంట్స్ ఆ పిల్లలకి లక్షలాది రూపాయలు పెట్టి చదివించే స్థితిలో లేరు. అన్నిటికన్నా మించి మరి మెడికల్ సీట్లు ఎంత కాస్ట్ పెరిగిపోయినాయో మనం చూసాం. కాబట్టి ప్రక్షాళన చేసే దిశగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వెళుతున్నారు అన్నటువంటి విషయం మాకున్నటువంటి సమాచారం. డెఫినెట్గా మీరు అన్నట్టుగానే మరి విద్యాశాఖ మంత్రి లేరు అంటున్నారు. అతి త్వరలోనే మరి శాఖలు ఒక నాలుగు శాఖలు రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు త్వరలోనే మరి మిగిలిన శాఖలన్నీ కూడా మంత్రులకు అప్పజెప్పబోతారు. ఇప్పుడు లేరు, దాన్ని వదిలేశారు అనే మాట కాదు. ప్రతి శాఖని క్షుణ్ణంగా ముఖ్యమంత్రి గారి కింద ఉన్నాయే కాకుండా ప్రతి శాఖ కూడా ముఖ్యమంత్రి గారు పర్యవేక్షిస్తున్నారు. ప్రతిదీ మీరు గమనించవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి ఎనిమిది నెలల్లో గత ప్రభుత్వం లాగా కేసీఆర్ లాగా ఫామ్ హౌస్లో పడుకోనో లేకపోతే ప్రగతి భవన్ నుంచో పాలన జరగట్లేదు. కేసీఆర్ లాగా పోల్చుకోనాల్సినటువంటి అవసరం కూడా లేదు. గతంలో అరవై ఐదు ఏండ్లు పరిపాలించిన కాంగ్రెస్కి అనుభవం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఒక డైనమిక్ లీడర్గా ఈరోజు పనిచేస్తున్నారు. సుమారుగా ఒక పద్నాలుగు గంటలకు పైగా ఈరోజు ప్రతినిత్యం అనునిత్యం పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ప్రజాపాలన ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకు నచ్చిన విధంగా ప్రజాపాలన నడిపియాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు అడుగులేస్తున్నారు. మీరు అన్నట్టు మీరు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు డెఫినెట్గా మీ వారధి ద్వారా మా ముఖ్యమంత్రికి, మా అలాగే వైద్య శాఖ మంత్రికి కూడా చేరేయాలని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా మీరు అన్నది వాస్తవము. ప్రతి నెల రివ్యూస్ పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ప్రభుత్వం మీరు అన్నట్టుగా కేవలం ప్రజల కోసమే కాదు, ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని విషయాలు కూడా ప్రజలకు తెలియాలి. ఏదైతే అసెంబ్లీలో మూడు నెలలకో నాలుగు నెలలకో ఒకసారి మనం చెప్పే విషయాలు కాకుండా ప్రతి విషయం కూడా ప్రజలకు తెలియపరచడం బాధ్యతగా తీసుకొని ముందు మీరు అన్నట్టుగానే ప్రణాళిక రూపొందించాలని కూడా మా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎవ్రీ మీటింగ్లో మీరు దామోదర్ రాజ నరసింహ గారిని మీరు వేసినటువంటి అంచనా కన్నా ఎక్కువగా పనిచేస్తున్నారు. ప్రతి హాస్పిటల్లో ప్రతి చోట ఈరోజు వైద్య శాఖ అన్ని చోట్ల విజిట్ చేస్తున్నారు. అన్ని చోట్ల జరుగుతున్నటువంటి అవినీతి విషయాలలో మరి ముందంజ వేసి పనిచేస్తున్నారు. దీనికి ఎలాంటి సందేహం లేదు. మీరన్నట్టుగా ఒక విషయం మాత్రం నెలకొక రివ్యూ మీటింగ్ అది జరగలేకపోవచ్చు. దాన్ని కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం. మా మంత్రులు కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేసినటువంటి విషయం గమనిస్తారని నేను అనుకుంటున్నాను.